ఇది మైథాలజీ కాదు, హిస్టరీ. ఇది మన చరిత్ర. ఎవ్వరి నమ్మకంతో పనిలేని నిజం.
Hi guys, welcome back to our YouTube channel. మనము మత్స్యావతారం ఆల్రెడీ చేసాము. మత్స్యావతారం, కూర్మావతారము, దశావతారంలో ఆల్రెడీ రెండు ఎపిసోడ్స్ అయితే అయిపోయినాయి, రెండు అవతారాలు అయితే అయిపోయినాయి. ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళంటే కింద డిస్క్రిప్షన్లో, పైన ఐ బటన్లో అండ్ ఛానల్లో కూడా ఉంటుంది. అండ్ దశావతారాల మొత్తం ఒక ప్లేలిస్ట్ అయితే పెట్టాను. అందులో మత్స్యావతారం నుంచి ఆల్మోస్ట్ కల్కి అవతారం దాకా అందులో రిలీజ్ చేస్తాను. ఈ సిరీస్ అనేది చాలా పెద్ద సిరీస్. ఎందుకంటే ఇప్పుడు మత్స్యావతారం, కూర్మావతారము, వరాహ అవతారము ఇవన్నీ కొద్దిగా స్టోరీ అనేది అంత ఉండదు కాబట్టి సో ఇవన్నీ ఒక్కొక్క ఎపిసోడ్ వైజ్ ఉంటుంది. నెక్స్ట్ మనము పరశురాముడి నుంచి మళ్ళీ కల్కి అవతారం వరకు అంటే చాలా ఎపిసోడ్స్ ఉంటాయి, చాలా స్టోరీ ఉంటుంది. సో అది అన్నీ ఒక వీడియోలో చెప్పలేను. సో వీటికి కూడా సపరేట్గా ప్లేలిస్ట్ అయితే నేను పెడతాను. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వన్ కే రీచ్ అయింది, thank you so much one K సబ్స్క్రైబర్స్కి. And నేను ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు తెలియట్లేదు. వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఒకరోజు బ్రహ్మ కుమారులు విష్ణుమూర్తిని కలవడానికి వైకుంఠానికి వచ్చాడు. వైకుంఠంలో కాపలదారులుగా ఇద్దరు ద్వారపాలకులు అయితే ఉంటారు. వాళ్ళే జయ ఇంకా విజయ. ఈ స్టోరీ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే నేను ఇది చాలా ఎపిసోడ్స్లో నేను చెప్పాను ఇది ఈ స్టోరీ అనేది. ఒకవేళ ఎవరికైనా తెలియదు అంటే నేను మళ్ళీ చెప్తాను. సో జయ విజయులు నారాయణుని ద్వారపాలకులు. అయితే ఈ పిల్లలు చిన్నపిల్లలు అనుకొని వీళ్ళని ఆట పండించడానికి వాళ్ళు నారాయణుడు లేడు, నారాయణుడు మెలకుతోని లేడు, తను పనుకొని ఉన్నాడు, మీరు తర్వాత రండి అని జయా విజయులు ఆట పట్టిస్తున్నప్పుడు, ఎందుకంటే ఈ చిన్నపిల్లలకి దివ్య దృష్టి ఉంటుంది. అప్పుడు దివ్య దృష్టితో నారాయణుడు లేదు, పనుకోలేదు, మెలకుతోనే ఉంటారని వాద వివాదం జరుగుతుంది. ఇద్దరి మధ్య పోట్లాడైతే జరుగుతుంది. అప్పుడు చిన్నపిల్లలు జయ విజయులకి శాపం ఇస్తారు, మీ అవద్దని చెప్పారు కాబట్టి మీరు నారాయణ నుంచి దూరం అయిపోతారని శాపం ఇస్తాడు. తర్వాత మళ్ళీ జయ విజయులు మళ్ళీ నారాయణ దగ్గరికి వెళ్ళి దీనికి పరిష్కారం ఏంటి అని నారాయణుని వేడుకుంటారు. అప్పుడు నారాయణుడు మంచి వారిలా ఏడు జన్మలు నన్ను విష్ణుమూర్తిని కొల్చేలాగా ఏడు జన్మలు బతకండి, లేకపోతే చెడ్డవాళ్ళలాగా విష్ణుమూర్తిని ద్వేషించేలాగా మూడు జన్మలు అయితే బతకండి అని అప్పుడు నారాయణుడు రెండు చాయిస్ని అయితే వాళ్ళకి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత జయ విజయులు మేము మిమ్మల్ని విడిచిపెట్టి అన్ని రోజులు అన్ని యుగాలు మేము ఉండలేము, మేము రెండోది చూజ్ చేసుకుంటాము, రాక్షసులుగా మూడు జన్మలు చూజ్ చేసుకుంటామని వాళ్ళు అప్పుడు మూడు మూడు జన్మలు చూజ్ చేసుకుంటారు. అయితే వాళ్ళ మొదటి జన్మ హిరణ్యాక్షకుడు, హిరణ్యకశ్యపుడు. రెండో జన్మలో రావణాసురుడు ఇంకా కుంభకర్ణుడిగా, మూడవ జన్మలో శిశుపాలుడిగా, మళ్ళీ ఇంకా దంతవక్రుడిగా జన్మిస్తారు. సో ఇక్కడ కట్ చేస్తే భూలోకంలో కశ్యప ఋషి అనే ఒక ఋషి ఉండేవాడు. అతనికి అదితి ఇంకా దితి అని ఇద్దరు భార్యలు ఉండేవారు.
ఒకరోజు దితి కశ్యపునితో ఏకాంతంలో ఉన్నప్పుడు రొమాన్స్ చేయాలని అనుకుంటుంది. అప్పుడు కశ్యపముని, దితి, నీ ప్రేమను నేను అర్థం చేసుకోగలను, కాకపోతే ఇది ఉగ్ర సమయం, ఈ సమయంలో మనము రొమాన్స్ చేసుకోకూడదు అని చెప్పాడు. అవేమి వినిపించుకోకుండా దితి దితి ఫోర్స్ చేస్తుంది. దాని తర్వాత దితి మూడు నెలల్లో కడుపు దాల్చింది. అప్పుడే కశ్యపముని తన యొక్క దివ్య దృష్టితో అప్పుడే భవిష్యత్తుని చూశాడు. ఆ తర్వాత తన భార్యతో, దితి, మనము ఉగ్ర సమయంలో రమించాం, దీనివల్ల నీకు ఇద్దరు కుమారులు పుడతారు. వాళ్ళ ఇద్దరి వల్ల భూలోకంలో చాలా చెడు జరుగుతుంది. వాళ్ళు మహారాక్షసులుగా అవుతారు. వాళ్ళే హిరణ్యాక్షకుడు, హిరణ్యకశిపుడు. వీళ్ళిద్దరు పుట్టంగానే స్వర్గంలో ఒక కుదుపు వచ్చింది. వీళ్ళు పుడితేనే ఇంత షేక్ వచ్చింది, ఇంకా పెద్ద అయినాక ఇంకేం జరుగుతుందో అని దేవతలు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే దేవతలు అందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి, మీరేం కంగారు పడకండి, సమయం వచ్చినప్పుడు వాళ్ళని నేనే వచ్చి అంతం చేస్తాను అని చెప్తాడు. కశ్యపుడి రెండో భార్య అయిన అదితి చాలా మంచిది. దితి ఎప్పుడు తనని చూసి జెలసీ ఫీల్ అవుతుంది. అయితే ఒకరోజు అదితి తపస్సు చేస్తున్నప్పుడు విష్ణుమూర్తి ప్రకటించి నీ కడుపులో అందరూ దేవతలే పుడతారు అని ఒక వరం ఇస్తాడు. ఆ తర్వాత దేవతల్లో చాలామంది సంతానము అదితికి పుట్టిన వాళ్ళే. రాక్షసుల్లో చాలామందికి పుట్టిన సంతానమే దితి రాక్షసులకి చాలామందికి జన్మనిచ్చింది. అయితే దితి చిన్నన్నప్పుడే హిరణ్యాక్షకుని హిరణ్యకశిపునికి మనము ఎలాగైనా దేవతలను ఓడించి స్వర్గము మనము ఛేదించుకోవాలని చిన్నన్నప్పటి నుంచే నేర్పించింది. హిరణ్యాక్షకుడు పెద్దవాడు అయినాక ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మని దర్శనం చేసుకుంటాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి నీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్తాడు. దాని తర్వాత నాకు జీవితాంతము చావు రాకూడదు అని వరం కోరుకుంటారు. ఆ తర్వాత బ్రహ్మ ఆ వరం అయితే నాకు సాధ్యం కాదు, ఇంకా ఏదైనా కోరుకో అని అన్నాడు. అయితే సరే అనుకొని దేవతల వల్ల అయినా కానీ, మనుషుల వల్ల అయినా కానీ, కుక్కల వల్ల కానీ, కోతుల వల్ల కానీ అని మొదలుపెట్టి భూమి మీద ఎంతమంది అయితే జంతువులు మనుషులు ఉంటారో అన్ని పేర్లు చెప్పాడు. వీటిలో ఏ ఒక్క జీవి వల్ల నాకు మరణం సంభవించొద్దు అని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మ సరే అని వరాన్ని ఇచ్చాడు. ఇంకా తనకి చావనదే లేదు కాబట్టి తన భూప్రపంచం మీద అన్ని రాజ్యాలని జయించాడు. దేవతలను కూడా ఒక్కొక్కరిని ఓడిస్తూ ఉన్నాడు. అప్పుడే నారదునితో నాకన్నా బలమైన వాళ్ళు ఈ భూప్రపంచంలో ఎవరు లేరు అని చెప్పాడు. అప్పుడు నారదుడు, ఎందుకు లేడు, ఒక్కడున్నాడు, అతనే శ్రీ మహావిష్ణు. అయితే నేను విష్ణుతోనే పోరాడి నేనే శక్తివంతుడిగా అవుతాను అని నిరూపించుకుంటాను. కానీ విష్ణువు ఎక్కడుంటాడు, తను నాతో పోరాడి చేయాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. భూలోకాన్ని ఎవరికి కనిపించకుండా దాచేస్తే విష్ణువు ఎలాగో దానికోసం వెతుక్కుంటూ వస్తాడు, అప్పుడు నేను అతనితో పోరాడి గెలుస్తాను అని అనుకొని భూమిని పాతాళలోకంలో ఉన్న సముద్రంలో దాచేస్తాడు. సో భూమి ఎవ్వరికి కనిపించట్లేదు, అది ఎక్కడుందో ఎవ్వరికి తెలీదు. అప్పుడు దేవతలు అందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను చెప్తారు. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, వీడు దేవతల వల్ల కానీ మానవుల వల్ల కానీ ఇతర ఏ జంతువుల వల్ల కానీ నాకు చావే రాకూడదు అని వరం తీసుకున్నాడు. వీడిని చంపడానికి ఏదైనా కొత్త రూపము దాల్చాల్సి వచ్చింది. అప్పుడే వరాహ రూపాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అప్పుడే వరాహ అవతారం అనేది పుట్టింది. అంతకుముందు నుంచి వరాహ అవతారం అనేది లేదు. అందుకే ఈ వరాహాన్ని ఆది వరాహం అని పిలుస్తారు. ఆది అంటే మొదటిది అని అర్థం. ఈ అవతారం అత్యంత భయంకరంగా మన భూమికి మూడింతలుగా ఉంటుంది. అటువంటి రూపము ఒక్కసారిగా పాతాళలోకానికి వెళ్ళి అక్కడ భూమాతని తన యొక్క కూరల మీద పెట్టుకొని పైకి తీసుకొస్తుంటే అప్పుడే హిరణ్యాక్షకుడు కనబడి వరాహ అవతారంతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఆబ్వియస్లీగా అక్కడ వరాహ అవతారంలో ఉన్నది నారాయణుడు కాబట్టి హిరణ్యాక్షకుడిని సంహరించి భూమిని యథాస్థానంలో ఉంచుతాడు. సో ఎప్పుడైనా సరే ధర్మము గతి తప్పినప్పుడు, అధర్మం విజృంభించినప్పుడు ధర్మ రక్షణ ఇంకా దుష్ట శిక్షణ చేయడానికి ఆ శ్రీ మహావిష్ణువే అవతరిస్తారు అని చెబుతాడు. అప్పుడు భూమిని యథాస్థానంలో ఉంచినప్పుడు భూమాత వరాహ అవతారాన్ని పూజిస్తూ వివాహం చేసుకోమని కోరుతుంది. తన కోరిక ప్రకారము వరాహ అవతారము తనని పెళ్లి చేసుకుంటుంది. అప్పుడే భూమాత తనని వదిలి వెళ్లకుండా ఎప్పుడూ భూములనే ఉండాలి అని, రాబోయే కాలంలో అధర్మం పెరుగుతుంది కాబట్టి దానికి ఆయన ఒప్పుకొని తను వెంకటాద్రి అని ఒక కొండ మీద కొలువు తీరుతానని, నమ్మకంతో తన దగ్గరకు వచ్చిన భక్తులని రక్షిస్తాను అని అని చెప్పి వెంకటాద్రి కొండ మీద కొలువై ఉంటాడు. వెంకటాద్రి అంటే ఇప్పుడు ఉన్న తిరుమల, అంటే తిరుపతి. ఇలా తిరుమల కొండ మీదకి వెంకటేశ్వర స్వామి రాకుండా ముందు నుంచి అక్కడ వరాహస్వామి ఉన్నాడు. అండ్ ఇంతే గైస్ ఈ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన నెక్స్ట్ అవతారం ఏంటో మీ అందరికి ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆ వీడియో కోసము వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ ఆ వీడియో మంచి కల్ట్ లాగా దింపుదాము. అండ్ ఈ వీడియో ఇంతే guys. Thank you, bye bye.